ఓకే సార్, ఇంకోటి మెయిన్గా తెలంగాణలో మెయిన్ హాట్ చర్చగా నడుస్తుంది ఏంటంటే కాళేశ్వరం. kaleswaram scam అసలు ఏంటి? గతంలో బీజేపీ కామెంట్ చేసింది, కేసీఆర్ కాళేశ్వరం అంటే ఏటీఎం బ్యాంక్ లాంటిది అనేసి కూడా కామెంట్ చేశారు. సో అదే మళ్ళీ సిబిఐ ఎంక్వైరీ చేస్తుంది. ఇదంతా ఓవరాల్గా చూస్తే ఏమనిపిస్తుంది?
నిజంగా చెప్పాలంటే దురదృష్టం, ఒక తెలంగాణ వాదిగా, గౌరవ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి, ఒక ఉద్యమకారుడిగా మేము అందరం కలిసి పనిచేశాం. కానీ కాళేశ్వరం ఒక్క ముక్కలో చెప్పాలంటే తెలంగాణ రాష్ట్రానికి గుదిబండ, కల్వకుంట్ల కుటుంబానికి బంగారు గుడ్డు. ఇన్ షార్ట్ ఎందుకు నేను చెప్తున్నా అంటే, ఈరోజు ఇంజనీర్స్ డే కూడా యాదృచ్ఛికంగా తెలుసు కదా, మన మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి యొక్క జన్మదిన సందర్భం. ఎందుకు చెప్తున్నా అంటే, నేను ఎప్పుడు బిలీవ్ చేస్తాను, నేను కేవలం రాజకీయ నాయకుడిని కాదు, ఒక ఉద్యమకారుడికి, ఒక ప్లస్ ఒక సామాజిక దృక్పథం, అందరూ ఆర్థికంగా ఎదగాలి, రాష్ట్రం కూడా ఒక కుటుంబం, that is my philosophy.
Okay.
రాష్ట్రంలో ఉన్నటువంటి డబ్బులు కూడా మనం వెచ్చించే ప్రతి పైసా దానివల్ల లాభం ఉండదు. అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టు నువ్వు కట్టే జేబు లేదు కాబట్టి దుబారా చేయొద్దు అనేది నా దృక్పథం.
ఓకే.
రెండో క్వశ్చన్ ఏంటంటే, మొన్న కూడా ఒక చర్చ అయితే నేను డిస్కస్ చేశాను. సింపుల్గా 2-3 క్వశ్చన్లు వేద్దాం. కాళేశ్వరం ఎందుకు, బై పర్పస్ ఏంటి, దానికి అవసరమైన నీళ్లు ఎక్కడి నుంచి తెస్తాం, అయ్యే ఖర్చు ఎంత, లాభం ఎంత, కట్టిన తర్వాత ఎంత దాన్ని ఉపయోగించుకుందాం, 5 ఎందుకు కూలింది. సింపుల్. కాళేశ్వరం కానీ లేదా బిఆర్ అంబేద్కర్ ఎత్తిపోతల పథకం కానీ, ఇవి రెండు గోదావరి జలాల ఎత్తిపోతల పథకం నెంబర్ 1.
ఓకే.
పేర్లు ఏం పెట్టాను, గతంలో దాని పేరు అంబేద్కర్ ఎత్తిపోతల ఉండే, కేసీఆర్ గారు దానికి కాళేశ్వరం పెట్టారు, నెంబర్ 1. నెంబర్ 2 ఉద్దేశం ఏంటి, గతంలో కొన్నిసార్లు బాబ్లీ మహారాష్ట్రలో ప్రాజెక్ట్ కట్టాక ఎస్ఆర్ఎస్పి ఏదైతే గోదావరి మీద ఉందో నీళ్ల వసతి తగ్గుతుంది, అదే గోదావరి ఉపనది అయినటువంటి ప్రాణహితలో ఎక్కువ ప్రాజెక్టులు లేవు, ఆ నీళ్ళని ఇక్కడ మళ్ళిచ్చి ఉపయోగించుకోవాలి, ఎస్ఆర్ఎస్పి స్థిరీకరణ చేసి, ప్లస్ కొత్తగా ఉమ్మడి కరీంనగర్లో కొంత, ఆదిలాబాద్లో కొంత, ఉమ్మడి మెదక్లో కొంత, ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఎస్ఆర్ఎస్పి స్థిరీకరణ, ఇది ప్రిన్సిపల్ అండి.
ఓకే.
థర్డ్ పాయింట్ ఏంటంటే, అంబేద్కర్ ప్రాజెక్ట్ కానీ లిఫ్ట్ ఇరిగేషన్ అంటే ప్రాణహిత లిఫ్ట్ ఇరిగేషన్ కానీ, ఈ సోకాళ్ళు కల్వకుంట్ల లిఫ్ట్ ఇరిగేషన్ కానీ, ఈ రెండింటికి గుండెకాయ సెంటర్ పీస్ ఏంది, ఎల్లంపల్లి.
ఓకే.
ఎల్లంపల్లి ఏదైనా ఎక్కడి నుంచి వచ్చినా కూడా నీళ్లు ఎల్లంపల్లి రావాలి, అక్కడి నుంచి మిడ్ మానేర్కు లిఫ్ట్ చేయాలి, మిడ్ మానేర్ నుంచి పైకి నువ్వు కొండ పోచం పెట్టినా ఇంకో పోచమ్మ పెట్టినా లిఫ్ట్ చేయాలి, that is a thing. ఎల్లంపల్లికి నీళ్లు తేవాలి, that is the philosophy. Fourth, ఏదైనా కూడా ఖర్చు తక్కువయ్యే ప్రాజెక్టే చూస్తాం ఫస్ట్, ఎక్కువ అయ్యేది చూడం, లక్షల కోట్లు చూడం. నెక్స్ట్ ఏంటంటే క్వశ్చన్ ఏంటంటే, అన్ని గోదావరి నది మీద ఫస్ట్ నీకు ఎస్ఆర్ఎస్పి 90 టీఎంసీల ప్రాజెక్ట్ ఉన్నది, ఆ నీళ్లు దాటుకొని ఎల్లంపల్లికి వస్తాయి, ఆ ఎల్లంపల్లి దాటి ప్రాణహిత ఉపనదితో కలిసి గోదావరి నుంచి కిందికి పోతాయి.
Yes.
కింది నుంచి వరంగల్ జిల్లా నుంచి ఖమ్మం జిల్లాకు, ఖమ్మం జిల్లా నుంచి పోలవరం, పోలవరం నుంచి మన ధవళేశ్వరం, ధవళేశ్వరం నుంచి సముద్రంలో కలుస్తాయి. ఇది అయితే ఈ యొక్క ఎల్లంపల్లి ఏదైతే లీన్ సీజన్లో ఉన్నదో, వర్షాలు సరిగా లేనప్పుడు నిండినప్పుడు ఎల్లంపల్లి నుంచి మిడ్ మానేరు కట్టాలి. ఆల్రెడీ మిడ్ మానేరు గత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మొదలుపెట్టారు. ఎల్లంపల్లి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే అయిపోయింది, అంతే కదా.
Yes.
So next question ఏంటంటే ఎక్కడి నుంచి నీళ్లు తీసుకోవాలి. మొదలు ప్రాజెక్టు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు, జలయజ్ఞం ఉన్నప్పుడు స్టార్ట్ చేసింది తుమ్మిడి హట్టి దగ్గర ఉంటుందని రిపోర్ట్. తుమ్మిడి హట్టి ఎందుకు ఎంచుకున్నారంటే తుమ్మిడి హట్టి యొక్క ఎండిఎల్ లెవెల్ అంటే మినిమం డ్రా లెవెల్ 148 మీటర్స్. ఇదే మరి ఎల్లంపల్లి లెవెల్ కూడా 148, సేమ్ స్ట్రీమ్ అప్ స్ట్రీమ్ ఉంది. అక్కడ చిన్న బ్యారేజ్ కట్టిన లేదా గ్రావిటీతో అయినా చిన్న లిఫ్ట్ సేమ్ లెవెల్ ఉంది కాబట్టి ఒక 5 మీటర్ల లిఫ్ట్ పెట్టుకున్నా కూడా వస్తుంది. నెక్స్ట్ ఎంత నీళ్లు ఉన్నాయి? అప్పుడు ఇచ్చిన లెక్కల ప్రకారమే 165 టీఎంసీలు ఉన్నది.
Okay.
ఇప్పుడున్న లెక్క అప్పుడు కూడా ఉంది. ఎల్లంపల్లిలో ఓన్లీ అక్కడి నుంచి వస్తాయి, అసలు లేవా నీళ్ళు? ఎల్లంపల్లి ఎస్ఆర్ఎస్పి నుంచి వస్తాయి. కడెం రిజర్వాయర్ నిండితే ఎల్లంపల్లికి వస్తాయి. గత 10 సంవత్సరాల్లో చూసాం ఎల్లంపల్లికి నీళ్లు వరద ఎక్కువైపోయి కిందికి వెళ్ళిపోతుంది, అవును కదా. సో దానికి ఇంకో క్వశ్చన్, బ్యారేజ్ కట్టడానికి మహారాష్ట్ర అడ్డుపడుతుంది. మహారాష్ట్ర ఏం అడ్డుపడ్డది? కాంగ్రెస్ టైంలో వాళ్ళు చెప్పింది, తర్వాత బీఆర్ఎస్ వచ్చినాక టీఆర్ఎస్ వచ్చినాక చెప్పింది ఏంటంటే 152 వీళ్ళు అడిగారు, లేదు 148 వరకు మీరు కట్టుకోండి, 152 అయితే మాకు బ్యాక్ వాటర్స్ దాంట్లో ఎక్కువ సబ్మర్జ్ అయిపోతుంది, రైతుల గొడవ పెడతారు అనే ఉద్దేశం 148 వరకు కట్టుకోవాలి.
Okay.
148 కడితే అది రిజర్వాయర్ కాదు కదా, ఓన్లీ బ్యారేజ్. అదేదో 100 టీఎంసీలు రిజర్వాయర్ కాదా. 148 కడితే 2 టీఎంసీలు పాండేజ్ అంటుంది ఉంటుంది. 150 కడితే 6 టీఎంసీ ఉంటుంది. అక్కడ 5 టీఎంసీ ఉన్నా 6 టీఎంసీ ఉన్నా మనకు కావాల్సింది ఫ్లో అయ్యేటప్పుడు ఎంత ఎత్తుకుంటాం. సో కేసీఆర్ గారు వచ్చినాక తిమ్మిని బమ్మి, బమ్మిని తిమ్మి, ఇక్కడ నీళ్లు లేవు, మహారాష్ట్రలో ఏదో ఒప్పందం చేసుకొని వచ్చిన ఒప్పందం కేసీఆర్ గారు అన్నప్పుడు కూడా అదే చెప్పాడు, 148 ఉంది కట్టుకోండి. ఇంకోటి ఏంటంటే తుమ్మిడి అట్టలో ఆదిలాబాద్ జిల్లాలో 2 లక్షల ఎకరాలు గ్రావిటీ వల్ల మళ్ళీ అదనంగా ఇరిగేషన్ ఫెసిలిటీ ఉంటుంది. సో తుమ్మిడి అట్టు టు ఎల్లంపల్లి దాన్ని కేసీఆర్ గారు దాన్ని చెత్తబుట్టలు వేశారు.
ఓకే.
దాన్ని చెత్తబుట్టలు వేశారు. వేసి కొత్తగా మేడిగడ్డ అని మొదలుపెట్టారు. మేడిగడ్డ ఏంది, అక్కడ వాటర్ ఎక్కువ అవైలబుల్ ఉంది. మేడిగడ్డ ఎందుకు కిందికి పోతే ఇంకా వేరే టీఎంసీలు ఉంటుంది. నాకు సినిమా డైలాగ్ ఉంది కదా, ఎప్పుడు వచ్చినావు కాదన్నయ్య, బుల్లెట్ దిగిందా లేదా అని.
ఓకే.
గోదావరిలో నీళ్ళు ఎన్ని ఉన్నాయి కాదు, మనం ఎన్ని నీళ్లు ఎత్తగలము అనేది. సో మేడిగడ్డ దగ్గర వాప్కోస్ అని దాంట్లో కేసీఆర్ గారు దిట్ట కదా, ఇది ప్రచారంలో చేయటం, ఒంటెలు గుర్రాలు ఏం సాధించినాం? అదే 148కు అప్పుడు వాళ్ళు అదే స్టాండ్ ఉన్నారు, ఇప్పుడు అదే స్టాండ్ ఉంది. ఒంటెలు గుర్రాలు ఏనుగులు వేసుకొని వచ్చారు, అయిపోయింది. మేడిగడ్డ దగ్గర కట్టారు, అక్కడ నీళ్ళు ఎక్కువ ఉంటాయి. మేడిగడ్డ, సుందిళ్ళ, అన్నారము, ఎల్లంపల్లి 100 లెవెల్ నుంచి 148 లెవెల్ అంటే 50 మీటర్ల లిఫ్ట్. సో 3 బ్యారేజీలు, 3 లిఫ్టులు. మరి ఈ యొక్క 5 ఏళ్లలో మీరు లిఫ్ట్ చేసింది ఎంత అంటే 30 టీఎంసీ. 160 టీఎంసీలు ఇక్కడ గ్రావిటీ ద్వారా వచ్చేది వదిలిపెట్టి ఒకట. సో నేను అప్పుడు ఎంపీగా ఉన్నప్పుడు నేను ఒక డాక్టర్ అయినప్పుడు కూడా నేను ఒక రైతు బిడ్డ కాబట్టి ఇరిగేషన్ అనేది గుండెకాయ లాంటిది.
ఎస్.
40-50 లక్షల మందికి ఉపాధి కల్పిస్తుంది. తెలంగాణ సస్యశ్యామలం కావాలి. ఇరిగేషన్ మీద ఖర్చు పెట్టడం తప్పు నేను ఎప్పుడు పట్టలేదు. దాని గురించి కరప్షన్ కూడా ఎక్కువ మాట్లాడలేదు నేను గతంలో. మనం ఎందుకు అంటే సులువుగా అయ్యే ప్రాజెక్టు వదిలిపెట్టి ఎందుకు పోయాము? సరే, నాకు తెలుసు కేసీఆర్ గారి మెంటాలిటీ ఏంటంటే, ఆయన గత ప్రభుత్వం స్టార్ట్ చేసిన ఏ ప్రాజెక్టును ముట్టుకోలేదు.
Okay.
That is big. ఎందుకంటే పేరు వాళ్ళకు వస్తుంది.
అదేంటి సార్ అంటే?
అది మెంటాలిటీ మీకు తెలుసు, మీకు తెలియదు. ఎందుకంటే బీఆర్ అంబేద్కర్ అంటే ఆయనకు అయిష్టం, పేరుకి బయట చెప్పినా కూడా. అందుకొరకు అంబేద్కర్ పేరు పెట్టడానికి ఆయనకి ఇష్టం లేదు. అదే మేడిగడ్డ కూడా అంబేద్కర్ లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టొచ్చు కదా, అర్థం చేసుకోండి logic. BR Ambedkar lift irrigation అదే గోదావరి కదా, పైన కడితేంది కింద కడితే.
ఓకే.
మైండ్ సెట్ మీకు తెలియదు. అంటే ఎవరు పేరు పెట్టడం ఆయనకు ఇష్టం ఉండదు. అందుకొరకు ఆయన హయాంలో అన్ని దేవుళ్ళ పేర్లే పెట్టారు. ఎందుకంటే దేవుళ్ళు పెడితే సెంటిమెంట్తో వేరే పేర్లు పెట్టారని మేడిగట్టు పెట్టారు, కట్టారు, సినిమా చూపెట్టారు. ప్రపంచంలో అతిపెద్ద ఇంజనీరింగ్ ఫీట్ అయింది. కాటన్ బ్యారేజ్ ఎప్పుడు కట్టిందండి? ధవళేశ్వరం దగ్గర. జస్ట్ ఇమాజిన్, కాటన్ బ్యారేజ్ ఎప్పుడు కట్టారు?
ఓకే.
Just imagine.
చాలా
స్వాతంత్రం రాకముందు, దాని తర్వాత ఏదో మరామతులు వస్తే 74, 47 ఇయర్స్ అయింది, ఇప్పటి వరకు చెక్కు చెదరలేదు.
ఎస్.
1,00,000 కోట్లు పెట్టి కట్టింది. ఎందుకు పోయిందంటే బ్యారేజ్ వేరు, రిజర్వాయర్ వేరు. బ్యారేజ్ అనేది ఓన్లీ ఉసుక మట్టి మీద కడతారు, దాంట్లో రిజర్వాయర్గా వాడొద్దు. రిజర్వాయర్గా వాడితే వాటర్ సీపేజ్ అయిపోయి కింద రాఫ్ట్కు అన్నీ పొక్కలు పడతాయి. అదే జరిగింది. National Dam Safety Authority of India ఇది మీరు నీళ్లు పెడితే మొత్తం కొట్టుకపోతుంది అని రిపోర్ట్ ఇచ్చింది.
ఓకే.
మరి 1,00,000 కోట్లు ఎటు పోవాలి? నేను అదే వాదించాను. ఇప్పుడు పంటలు తీసుకుందాం. మరి కాళేశ్వరం కోల్పోయి అంటే కుంగిపోయి 2023లో, మరి 2023లో 270 మెట్రిక్ టన్నుల పంట పడి లక్షల మెట్రిక్ టన్నుల పంట ఎట్లొచ్చింది? మరి ఈ సంవత్సరం ఎస్టిమేషన్ 300 లక్షల మెట్రిక్ టన్నులు ఎట్లొచ్చింది? కాళేశ్వరం నుంచే పండితే యాక్చువల్లీ ఏంటంటే తెలంగాణ వచ్చిన తర్వాత ఏమైందంటే అదృచ్ఛికంగా మోడీ గారు కూడా కేంద్ర ప్రభుత్వంలో వచ్చారు. మీరు ఒక్కసారి కోరిలేషన్ చూడండి, నేను పార్టీ పరంగా చెప్పట్లేదు.
ఓకే.
కోరిలేషన్ ఎందుకు పంట తగ్గలేదు పెరిగింది కాళేశ్వరం కుంగిపోయినాక? అసలు కాళేశ్వరానికి ఒక 1000 ఎకరాల సొంత ఆయకట్టు కూడా ఇంతవరకు డిఫైన్ లేదు కాలువల ద్వారా.
ఓకే.
ఎస్, ఏంటంటే మీరు 2014 నుంచి చూస్తారు, ఎక్కడైనా కరువు చూసారా? ఎలక్ట్రిసిటీ కొరత చూసారా?
లేదు.
మన రాష్ట్రంలో ఎలక్ట్రిసిటీ కొత్తగా ఏమన్నా థర్మల్ పవర్స్ కట్టినరా? ఎక్సెప్ట్ ఎన్టీపీసీ మన మోడీ గారు స్టార్ట్ చేసిన తప్పితే కొత్తగా కట్టారా?
లేదు లేదు.
కరెంటు కోత లేదు. ఎందుకు లేదు? దాదాపు 20,000 మెగావాట్లు అయినా కూడా కొరత లేదు. ఇదివరకు 10-12 వేల మెగావాట్లు వాడినా కూడా మీకు ఇండస్ట్రీలో ఏందో ధర్నా చేయలే ఇక్కడ, గుర్తుందా మహేష్?
Yes yes sir.
ఎందుకంటే మోడీ గారు వచ్చిన తర్వాత బొగ్గుల నిల్వలకు ఏమైనా సమస్య ఉందా?
లేదు సార్.
అదేవిధంగా ఇదివరకు నార్త్ సౌత్ గ్రిడ్ కనెక్టివిటీ లేదు. మోడీ గారు వచ్చిన తర్వాత గ్రిడ్ కనెక్టివిటీ ఇచ్చారు. మోడీ గారు వచ్చాక మన రాష్ట్రానికి, నేను ఎందుకంటే ఎంపీగా ఉన్నా కాబట్టి ప్రతిదీ నాకు ఇంట్రెస్ట్ ఇరిగేషన్, 70,000 crores ఇప్పించారు ఉదయ్ స్కీమ్ కింద. ఈ సబ్ స్టేషన్లు ఇవన్నీ ఇచ్చేది ఆయన్ని. ఇంకోటి, మోడీ గారు వచ్చిన తర్వాత యూరియా కొరత ఉందా? ఈ దరిద్ర కాంగ్రెస్ వచ్చిన తర్వాత
సార్ మరి కామెంట్ చేస్తున్నారు సార్, ఇప్పుడు యూరియా కొరత రావడానికి because of only BJP అనేసి.
బీజేపీ ఈ దేశంలో 29 రాష్ట్రాలు ఉన్నాయి, ఎక్కడన్నా ఉందా? Just imagine.
లేదు, కానీ తెలంగాణలో వచ్చింది కదా సార్.
తెలంగాణ ఎందుకు వచ్చింది? ఈ దరిద్రులు యూరియాను కూడా బ్లాక్ మార్కెట్లో అమ్ముకున్నారు కాంగ్రెస్. దాదాపు లక్షల మెట్రిక్ టన్నులు అమ్ముకున్నారు. మీకు తెలుసా, ఒక్కొక్క యూరియా బస్తా మీద 2000 సబ్సిడీ ఉంటుంది రఫ్లీ.
ఓకే.
అదే బయట ప్లాస్టిక్ ఇండస్ట్రీకి వాడతారు, కెమికల్ ఫ్యాక్టరీస్ వాడతారు, గ్లూకు వాడతారు, ఫెవికాల్ లాంటి దాంట్లో ఈ ఎక్స్ప్లోజివ్ ఉంటుంది కదా, నైట్రేట్ అంటారు, దానికి వాడతారు. ఈ బయట ఇండస్ట్రీస్ అందరూ వేరే రాష్ట్రాలు కూడా మన దగ్గర నుంచి వచ్చి బ్లాక్ మార్కెట్లో తీసుకుపోతున్నారు. ఎందుకంటే వాడు బయట 2500 బస్తా కొనాలి.
ఓకే.
మరి అదే తమిళనాడు బీజేపీ గవర్నమెంట్ ఉందా? లైన్లు కనిపించినాయా? కేరళ బీజేపీ గవర్నమెంట్ ఉందా? మరి పంజాబ్లో బీజేపీ గవర్నమెంట్ ఉందా?
ఓకే.
జార్ఖండ్లో ఉందా? వెస్ట్ బెంగాల్లో ఉందా?
Okay.
Just వీళ్ళు ఏంటంటే అంతా రేవంత్ రెడ్డి గారు డైవర్షన్ పాలిటిక్స్. ఎంత దరిద్రం అంటే ఆఫ్టర్ ఆల్ వచ్చినది ఎంత కావాలి, ఎంత మీ స్టాక్ ఉన్నది, ఎంత తెప్పించుకుందాం, మొదలు స్టాక్ ఉన్నది బ్లాక్ మార్కెట్లో అమ్మేశారు. ఇప్పుడు కేంద్రం ఏమంటుంది, అరే నీకు కావాల్సింది 7 లక్షల మెట్రిక్ టన్నుల కదరా భయ్, మేము 9 lakhs metric ton ఇస్తా ఇంకా సరిపోవట్లేదు ఉంటుంది అని వాళ్ళు తలపట్టుకున్నారు. అందుకొరకు సూక్ష్మంగా పోతే ఈ యొక్క కాళేశ్వరం స్టోరీ ఇది.